నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల తర్వాత తన మకాంని బెంగళూరుకి మార్చేసిన జగన్మోహన్ రెడ్డి మరి ఏదో విజిటింగ్ పొలిటీషియన్ లాగా అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చిపోతూ ఉన్నారు. ఇక తాజాగా కూడా ఏదైతే తన పాస్పోర్ట్ రెన్యువల్ కోసం అని చెప్పి వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి బెంగళూరులోని తన యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయారు. అయితే మళ్ళీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో తమ పార్టీ కార్యకర్తలపైన దాడి జరిగింది అంటూ పరామర్శ యాత్ర పేరుతోటి తిరిగి విజయవాడ రాబోతా ఉన్నారు. మరి సాయంత్రం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏదైతే కనుక చికిత్స పొందుతున్నటువంటి తమ పార్టీ కార్యకర్తల్ని కూడా ఆయన పరామర్శించబోతా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల తర్వాత వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి రాజకీయం పెద్ద ఎత్తున విమర్శల పాలవుతోంది. మరి ఏమిటి ఈ రకమైనటువంటి రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఏ రాజకీయ నాయకుడైనా గెలుపోటములు అనేటువంటిది రాజకీయాల్లో సహజం. గెలిచినంత మాత్రాన రాష్ట్రంలో ఉండాలి, ఓడిపోతే రాష్ట్రం విడిచిపోవాలనేది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మాత్రం అసలు పూర్తి భిన్నంగా ఏమీ అర్థం కానట్లుగా ఉంది. మరి ఓడిపోయాక ఆంధ్రప్రదేశ్లో కంటే బెంగళూరులోని యలహంక ప్యాలెస్లోనే ఎక్కువగా ఉంటున్నారు. మరి అప్పుడప్పుడు విజిటింగ్కి వచ్చి వెళ్తూ ఉన్నారు. ఈ రోజున మళ్ళీ రాబోతా ఉన్నారు, ఏదో పార్టీ కార్యకర్తల మీద దాడి జరిగింది పరామర్శ పేరుతోటి. ఈ ఓవరాల్గా ఈయన చేస్తున్న ఈ రాజకీయం పైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా కూడా పదవుల్లో లేనప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండటానికి ఆయన ఎప్పుడు ఇష్టపడలేదండి. టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా ఆయన గెలవలేదు కదా. ఆ ఓటమి తర్వాత ఆయన రాజకీయ మొత్తం జీవితం అంతా ఇక్కడి నుంచే గడిపాడు. ఆయన కార్యకలాపాలన్నీ లోటస్ పాండ్ నుంచే నడిపించాడు. లేదంటేనేమో ఆ పాదయాత్ర చేస్తున్నప్పుడు పాదయాత్రలో ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు two thousand fourteen to nineteen ఇక్కడి నుంచి గడిపినట్టే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఓటమి తర్వాత ఎందుకో ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉండటానికి ఇష్టపడలేదు. అట్లాని గతంలో లాగా లోటస్ పాండ్లో ఉండటానికి కూడా ఇష్టపడలేదు. లోటస్ పాండ్లో ఉండటానికి ఇష్టపడపోవటానికి కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో తల్లితోనూ చెల్లితోనూ ఆయనకి రాజకీయంగా చాలా విభేదాలు వచ్చినాయి. వాళ్ళిద్దరు పొత్తు ఆయనకి పొసకట్ల. అట్లా అని పోని పులివెందుల్లో ఇల్లు ఉందామంటే పులివెందుల్లో కూడా ఆయనకి ఏమి ఒక ప్రశాంత వాతావరణం కనపట్ల.
అంతేకాకుండా తెలంగాణలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు,
అవును, ఇక్కడేమో మీరు అన్నట్టు కొంత రాజకీయంగా కూడా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉండటం కూడా ఆయన కొంత ఇబ్బంది. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయనకి చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ఇక్కడ ఏమాత్రం తేడా లేదు, ప్రశాంతంగా ఉండగలిగాడు. అది తర్వాత ఆయన సొంత పార్టీ ఎంపీ రఘురామరాజు గారిని కూడా ఆయన అనధికారికంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఇది చేశాడు కదండి. అట్లాగే ఇప్పుడు తన్ను కూడా ఇక్కడి నుంచి లేపుతారా? అట్లాగే chandrababu naidu గారిని మొన్న మధ్య అరెస్ట్ చేశాడు చూసారా, నంద్యాల నుంచి అక్రమంగా, ఈ కారణం ఉండా లేకపోయినా. ఇప్పుడు కారణం ఉండా లేకపోయినా మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయొచ్చు అనే సాంప్రదాయాన్ని ఆయనే ప్రారంభించాడు. ఇప్పుడు తనకి అదే చుట్టుకుంటుంది మెడకనే ఒక భయం వచ్చేసింది. ఆయన నన్ను కూడా ఎప్పుడైనా లేపొచ్చు లేపొచ్చు అంటే I mean ఆయన భాషలో చెప్పాలంటే అరెస్టు ఎత్తేయటం అంటారు.
ఎత్తేయడం
లేపొచ్చు అంటే ఎత్తేయటం. ఆ ఎత్తేయటం అనేది జరగవచ్చు అనే ఉద్దేశం మీద ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి ఉంది. కొన్ని వచ్చి తెలంగాణలో ఉంటామా, తెలంగాణ పోలీసు కూడా సహకరించదు, ఎత్తేసి తీసుకెళ్తుంటే ఏం ఆపరు. కాబట్టి ఇక్కడ అక్కడ సేఫ్టీగా రెండూ లేవు. ఇది కాక దానికి తోడు తల్లిను చెల్లి పక్కన ఉండటం వలన ఇక్కడ ఆయన చేసే రాజకీయ కార్యకలాపాలన్నీ ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. తర్వాత వచ్చే వాళ్ళకి ఒక ఈజీగా ఉండదు, ఈయనకి ఉండదు. అందువల్ల ఈసారి యలహంక, కానీ ఆయన ఐదేళ్లలో యలహంక వెళ్ళిన సందర్భం లేదండి. ఎంత ఇరవై ఐదు ఎకరాల్లో ప్యాలెస్ కట్టుకున్నా కూడా ఎన్నో వందల గదులు అవన్నీ ఉన్నాయి అని చెప్పినా కూడా ఇప్పుడు ఎల్లా. ఇప్పుడు దాన్ని ఆయన సేఫ్ ప్లేస్గా భావిస్తున్నాడు. ఎందుకంటే అక్కడ తను ఇక్కడికన్నా బెటర్గా ఉంటుంది, నన్ను అరెస్ట్ చేసినా కానీ అక్కడ వాళ్ళ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు కదండి డీకే శివకుమార్, వీళ్ళందరూ ఒక పార్టీ, తను వ్యక్తిగత శ్రేయోభిలాషి, కుటుంబ శ్రేయోభిలాషి, అంది అది కొంత సేఫ్గా ఫీల్ అవుతున్నాడేమో అనిపిస్తుంది. సరే అది అట్లా వదిలేసేయండి. ఇప్పుడు ఆయన గతంలో pawan kalyan గారిని ఏమన్నాడండి, హైదరాబాద్లో ఉండి వస్తుంటే ఆయన ఇక్కడ గెస్ట్ పొలిటీషియన్ అను part time Politician అన్నాడు.
part time politician.
ఇప్పుడు ఆయన పరిస్థితి కూడా ఉంది. ఆయన ఒక చీఫ్ మినిస్టర్గా చేసిన తర్వాత ప్రజలతో నీకు అనేక రకాల అనుబంధం ఉంది. ఇక్కడ ఉన్నప్పుడు ఉండా ఉంది చీఫ్ మినిస్టర్గా నువ్వు ఐదేళ్ళు ఉన్న తర్వాత ఇవాళ మరీ ఇంత డిటాచ్డ్గా అంటే మీరు నాకు పదవి ఇవ్వలేదు కాబట్టి నేను ఇక మీ దగ్గర ఉండను అనే భావన ఇవాళ సొంత పార్టీ క్యాడర్లో కూడా ఆ ఫీలింగ్ వచ్చింది. ఈయన ఈ పార్టీ నడిపే ఉద్దేశం మీద లేడు. ఇందాక మీరు చెప్పారు పాస్పోర్టును వీసాలు కూడా ఆయన రివైవ్ చేసుకుంటున్నాడు అని. ఇప్పుడు చాలామందికి ఒక అనుమానం ఏంటంటే ఈయన మీద ఉన్న కేసుల దృష్ట్యా తను ఇక్కడ కంటిన్యూ అవుతాడన్న ధైర్యం కార్యకర్తలకు లేదండి. అందువల్ల వాళ్ళు కూడా నాయకులు కానీ ఇవాళ గతంలో లాగా దూకి పనిచేసే పరిస్థితుల్లో లేరు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈయన చేస్తున్న దుందుడుకు నిర్ణయాలు పార్టీని చాలా ఇరకాటంలో పడేస్తున్నాయి. ఆయన ముప్పై ఆరు మంది రాజకీయ హత్య చేశారని ఢిల్లీ రాక వెళ్ళి ధర్నా చేసి వచ్చాడు. ఢిల్లీ రాక ఎందుకు ధర్నా బాబు, నువ్వు ఇక్కడ ఒక ముప్పై ఆరు కాదు ముప్పై ఒకటన్నా నువ్వు చెబుతున్నావు, కాసేపు ముప్పై ఒకటి అంటున్నావు, కాసేపు ముప్పై ఆరు అంటున్నావు, సరే ఏదో ఒక నంబరు నువ్వు ఎంత అనుకుంటున్నావో వాళ్ళ పేర్లు ఏ పోలీస్ స్టేషన్లో హత్యలు జరిగినా చూపించమంటే, ఇప్పుడు ఆ పలానా మనిషి చనిపోయాడు అంటే శవం చూపించమంటారు కదండి, అంతేగాని ఇంతమంది చచ్చిపోయారు. ఇప్పుడు వయనాడులో అన్నారు వేల మంది చచ్చిపోయాడు అన్నారు, అంతమంది అన్నారు, ఇంతమంది అన్నారు. చివరికి ఎవరైతే శవాలు దొరికినాయో లేకపోతే ఎవరైతే ఫిజికల్గా మిస్ అయ్యారో వాళ్ళయే లిస్టు తేలుతుంది కానీ ఊహాజనితంగా చేసిన నిలబడవు కదండి. ఇప్పుడు ఈయన చేసిన పని ఆ సొంత పార్టీని కూడా డిఫెన్స్లో పెట్టింది, ఆత్మరక్షణలో పడ్డారు. ఇవాళ నాయకులు ఏం మాట్లాడతారండి, ఎందుకు లిస్ట్ ఇవ్వటం లేదు? ఇవాళ chandrababu naidu గారు శ్వేతపత్రాలు రిలీజ్ చేసే ఫిగర్స్ మొత్తం పైసలతో సహా ఎంత ఏమేమి గత పాలనలో లోపాలు జరిగినాయి, దాని మూలాన ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎంత నిర్వహణ నష్టాలు జరిగినాయి, ఎంత అప్పులు పెరిగినాయి అన్నీ ఇస్తున్నారు కదా ప్రతిదినం. అట్లా నువ్వు ఇది ఇవ్వటానికి ఆమె ఎవరండి కొత్తగా మినిస్టర్ అయింది, హోమ్ మినిస్టర్ అనిత గారు.
వంగలపూడి వంగలపూడి అనిత.
అనిత గారు చిన్నామి, నీ అంత అనుభవం ఆమెకు లేదు, నువ్వు ముఖ్యమంత్రిగా చేసావు. ఆ అమ్మాయి ఆమె ఒకటే అడుగుతుంది, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒక ముఖ్యమంత్రిగా చేసావు, నువ్వు ఇవాళ నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఆ లిస్ట్ ఏదో నాకు ఇవ్వు, నేను ప్రతి దాన్ని నేను శాసనసభలో పెట్టి చెప్తా, ఎవరిది ఏం హత్య జరిగింది, ఎవరు ఎందుకు చనిపోయారని. గతంలో మీకు చిన్న ఒక సంఘటన చెప్తే మీరు ఆశ్చర్యపోతారు సతీష్ గారు. అప్పుడు ఓదార్పు యాత్ర అని రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత లిస్టు తయారు చేశారు కదండి, పిడుగుపడ్డాళ్ళు కూడా వెళ్ళి పలకరించి వచ్చారండి. అందులో లిస్టులో రాసి పిడుగుపడి చనిపోవటానికి రాజశేఖర రెడ్డి గారి మరణానికి ఏమైనా సంబంధం ఉందండి? అట్లాంటివి కూడా లిస్టులో రాశారు. హార్ట్ అటాక్లు వచ్చి చనిపోయిన వాళ్ళు, అనారోగ్యంతో చనిపోయిన వాళ్ళు, ఫిగర్ గ్రాండ్గా ఉండాలని. ఇప్పుడు వాళ్ళ సొంత కుటుంబంలో ఎవరు ఒక్కడు చనిపోలేదు కదండి. నిజంగా దేశంలో ఇంతమంది వ్యక్తులు చనిపోతే సొంత కుటుంబ సభ్యులు ఎంతమంది చచ్చిపోవాలండి? ఎవరిని ఒక్కడు చనిపోయారా? ఇది ఎట్లా ఉంటుంది, ఆశాస్పదంగా ఉంది. ఆ ఊళ్ళల్లోనే ఆ ప్రాంతాల్లో కూడా అప్పుడు అతను చనిపోయింది, పిడుగు పడి చచ్చిపోయాడు కదరా, ఈయన వచ్చి ఓదార్చాడు ఏంటి అని అందరూ కూడా చర్చించుకున్నారు. న్యూస్ పేపర్లో కూడా వచ్చింది గతంలో. కొన్నిసార్లు అయితే ఆ కటింగులు కూడా పెట్టారు, ఎవరైతే వ్యక్తి పిడుగుపాటుకు చనిపోయాడని వార్తలు వచ్చిన అది ఈయన ఓదార్పుకి వెళ్ళి పలకరించిన సైడ్ సైడ్ పెట్టి కూడా న్యూస్ పేపర్లో మనం న్యూస్ చూసాం. అండ్ ప్రూఫ్స్తో, ఏదో నోటి ఇవాళ ఈయన చెప్పినట్టు కాదు, ఈయన ముప్పై ఒక్క మంది అన్నాడే కానీ ఆ లిస్టు రిలీజ్ చేయాలి కదండి. అది రిలీజ్ చేస్తే ఆయనకు విలువ పెరిగేదండి, పార్టీ మీద కూడా విశ్వసనీయత పెరిగేది. వీడు ఏదైనా మాట్లాడితే ఒక గట్టి ఆధారాలతో మాట్లాడతారు తప్ప నోటికి ఏదొస్తే అది. ఇవాళ ఆయన విశ్వసనీయత కోల్పోయాడు. అనిత్ గారు అడిగే ప్రశ్నకు ఆయన సరిగ్గా సమాధానం లేదు. ఇవాళ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు గారు కూడా చెప్పాడు, ఒక ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు అని కాదు, కాంగ్రెస్ పక్ష నాయకుడు ఇవాళ ఇన్ని ఆరోపణలు చేశాడు, లిస్ట్ ఇవ్వయ్యా బాబు అంటే ఆయన ఇంతవరకు కనపడలేదని. విలువ పోలేదండి. ఎప్పుడైనా ఏదైనా మాట్లాడితే విశ్వసనీయత ఉంటే ఇవాళ కాదు రేపైనా ప్రజలు నమ్ముతారండి. విశ్వసనీయత కోల్పోయిన ఆడికి ఇప్పుడు సపోజ్ ఊళ్ళల్లో కూడా చెప్తారు, పరపతి కనుక తల్లి తల్లి కోల్పోయినా బతకొచ్చు, పరపతి పోతే బతకలేడంటారు చూసారా. పరపతి పోతే ఎక్కడ కూడా ఆడికి పట్టెడు అన్నం దొరకదు, ఒక గ్లాసుడు మంచినీళ్ళు పుట్టవు. అట్టాగే ఈయన కూడా ఏదైనా మాట్లాడేటప్పుడు ఒక బాధ్యతగా మాట్లాడితే నాయకులకు కూడా విలువ ఉంటుంది, పార్టీకి ఉంటుంది. ఇవాళ పేరు నాని కూడా ఇదే మాట్లాడుతున్నాడు, ఇది ఇంత ఇన్ని హత్యలు రెండు నెలల్లో రక్తపాతం, రక్తం ఇది తీరలేదా దాహం అని. అదే వ్యక్తి పేరు నాని గారు ముప్పై ఒక్క మంది లిస్ట్ని ఆయన వాళ్ళ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పి రిలీజ్ చేయించకుండా ఇలాంటి వాగుడు వాగటం వలన వచ్చే ప్రయోజనం ఏమి ఉండదండి పార్టీ నాయకులకు కానీ. అట్లాగే ఇవాళ ఆయన మాజీ స్పీకరు తమ్మినేని సీతారాం గారు కూడా చాలా అవాకులు చవాకులు పేలుతున్నాడు. ఇది chandrababu naidu గారి పరిపాలన గురించి. నువ్వు స్పీకర్గా ఉండే నువ్వు ఒక మంచి మాట మాట్లాడలేకపోయావు అనే అప్రదిష్ట ఆయన మీద ఉంది. దాంతో ఎవరు కూడా ఆయన్ని స్పీకర్గా ఉన్న కాలంలో గౌరవించలేకపోయారు. బంగారం లాంటి amaravati ని పట్టుకుని శ్మశానం అని మాట్లాడాడు. ఐదేళ్ల పాటు అక్కడ ఆయన స్పీకర్గా పనిచేశాడు. శ్మశానంలో శాసనసభ నిర్వహించలేడు కదండి. ఇట్లా ఎవరైనా కూడా మాట్లాడేటప్పుడు కొంచెం బాధ్యతగా మాట్లాడాలి సతీష్ గారు. లేకపోతే కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పని పనితీరులాగానే ఉంటుంది.
రైట్, ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలని జగన్మోహన్ రెడ్డి ఏదైతే విమర్శలు చేశాడో part time politician, weekend politician అంటూ, ఈ రోజున అధికారం కోల్పోయాక జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే కనుక ఆయన చేసినటువంటి విమర్శలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయనకే పూర్తిగా ఆపాదించే విధంగా ఉన్నాయి. ఆయన ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఒక పార్ట్ టైము అలాగే వీకెండ్ పొలిటీషియన్గాను కేవలం శవ రాజకీయాలు చేయడానికి ఆయన బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నట్లుగా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది అన్నటువంటి భావాన్ని Sr Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు.